మా ఓల్డ్ మ్యాన్ ఒకటి లాగిస్తాడు ఏం కమాన్ కిక్ అండి బాబు మద్రాసులో మనుషులు మంచి నీళ్ళ కోసం పరిగెడుతున్నారు ఆంధ్రాలో కిరసనాయిల కోసం పరిగెడుతున్నారు ఆడపిల్లల తండ్రులు అల్లుళ్ళ కోసం పరిగెడుతున్నారు మనం ఎందుకు పరిగెడుతున్నావు నాకు అర్థం కావట్లేదు నువ్వు అన్నం కోసం పరిగెడుతున్నావు నేను తినది అరక్క పరిగెడుతున్నా నువ్వు సరిగ్గా పరిగెట్టకపోతే నేను చెప్పుచ్చు పరిగెడతావు నువ్వు పాల కోసం పరిగెడతావు ఫెలో నీ వయసులో దారాసింగ్ ఇండియన్ ఛాంపియన్ అయ్యాడు రా మా గొప్ప కేశాలు ఇచ్చారండి తావరి వయసులో జవహర్ లాల్ నెహ్రూ గారు ప్రధాన మంత్రి అయ్యారండి తావరే అయ్యారండి రాజ్కే బై టీన్ ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ లో నేను కూడా ఆ అప్రైతే చేశానురా కానీ మన మనకి చూసి వాళ్ళు చేదులు బొమ్మన్నారు పోయాను రిటైల్స్ అడక్క ఒరేయ్ తమ్ముడు అక్కడ కట్టేరా ను నువ్వు పాలు పెట్టుకురా నిల్లి వాళ్ళకి వెళ్ళి కేకేస్తున్నారు బాబు గారు అబ్బాయి గారు ముందు వెళ్ళిపోతున్నారండి బంగారం లేండి బంగారం కనిపించాక కాళ్ళు కూడా ముందుకు వెళ్ళవరాను గుండు

అందుకని సృంగారం అంత తుపాకిలో దట్టించి డిషు డిషు కాల్చి మా ఆర్డర్ చేసేసి ఉంటాడండి అదేం కాదండి మా ఆయన నా గురించి పల్లె ఘాటుగా పెట్టాడండి ఆ రాస్తాడు నేను రాస్తాను పదహార్ తావులు ఎందుకు వేస్ట్ మాటల్లో కాదే చాటల్లో చూపించాలి అయినా నీలాంటి బ్యూటీని డ్యూటీ కోసం వేస్ట్ చేయడం నాకు బొత్తిగా నచ్చలేదే నైన్టీన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ లో నన్ను మిలిటరీలోకి రమ్మన్నారు నేను వెళ్ళాన ఎందుకు వెళ్ళలేదు మిలిటరీలో ఆడరోళ్ళు ఉండరని కరెక్ట్ అందుకని యాదవా పెళ్ళం కోసం దేశాన్ని త్యాగం చేసినవంటా నేను అయినా మగ్గుళ్ళు లేకుండా ఎలా జీవిస్తున్నా చూస్తే నాకు జాలి ఇస్తుంది ఓ పంచు ఏం చేయమంటారు బాబు గారు డీటెయిల్స్ కుదరవు కానీ నీ పనంత అయిన తర్వాత ఒకసారి కనిపించు అన్నపూర్ణ బీరువా తాళం చేతులు ఎక్కడ పెట్టుకోండి నాకేం అభ్యంతరం లేదు ఏమిటో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి ఎక్కడా ప్రైవేట్ గార్డు ఆయన ఎవరండి ఇంకెవరు శ్రీ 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 గోపాలకృష్ణుడు మహానుభావ మార్తాండ తేజ గోపాలకృష్ణ నువ్వు లేకపోతే పూజా మందిరం కూడా చిన్నబోతుంది స్వామి ద గ్రేట్ రొమాంటిక్ హీరో ఆఫ్ సిక్స్టీన్ థౌసండ్ లేడీస్ ఆర్తి నువ్వు దానం పెట్టుకో నాకు చిన్న అనుమానం ఇక్కడేష్ణుని ఎందుకు దానికి సశాస్త్రీయమైన కారణం ఉందో ఏ దేవుడికి లేనంత మంది భార్యలతో మా గురువు గారు కాపురం చేశారు అంతఃపురంలో ఎనిమిది మంది రేపలలో పదహారు వేల మంది భక్తురాలు రాధని ఏకకాలంలో ఏలుబడి చేసి దేవుళ్ళందరిలో చరిత్ర సృష్టించిన దేవుడు ఎవరు మా గారు అందుకే వారికి నేను భక్తుణ్ణి శిష్యుణ్ణి ఆరాధకుడు ఆ శృంగార పురుషుడు ఇలా మురళి వాయిస్తే పదహారు వేల మంది గోపికలు నాట్యం చేసేవారట అనుకున్న చిన్న డీటెయిల్ మిస్ అవుతోంది ఈయన అవతారం చాలించాక ఆ మురళి ఏమైంది ఎవరు తీసుకువెళ్లారు ఎక్కడుంది ఆ విషయాన్ని పోతన్న గారు కూడా గ్రంథంలో రాయలేదు ఆ మురళి నాకు లభించుంటేనా మా గురువు గారిని తలుచుకుంటూ జీవితాంతం ఆ మురళే వాయించుకుంటూ ఆనందంగా బతికేవాడి తప్పు తప్పు మా గురువు గారికి దండం పెట్టుకో పుణ్యం వస్తుంది స్వామి మురళెక్కడుందో చూపించుతండి భలే బలే విషయం విషయం నువ్వు అన్నప్పుడల్లా నాకుంటే గబగబా కొట్టుకుంటుంది ఊళ్ళో ఉన్న నీకు విషయాలే ఇది పెళ్ళి కబరు అబ్బా నువ్వు వెళ్ళి పిండి రొప్పవే ముందు నా తల మీద ఈ బరువు దింపుతాయి గాని నేను ఏ పని చేయలేను అమ్మగారు చెప్పు పోస్ట్ పేరు పాపరా కూతురు గారు కొడుకుతో లేచిపోయిందమ్మా వాళ్ళెవలో లేచిపోతే అది నీకు శుభవార్త అంటే ప్రేమ కోసం వాళ్ళు అంత చేస్తే అది శుభవార్త కదటమ్మా నోరు ముసుకుని వెళ్ళి పిండ్రొప్పవే అట్లాగే అమ్మా ఏటా దూకుడు కళ్ళ పట్టలేదు అమ్మగారండి పాలు పురే అప్పుడు నీ పెళ్ళంతా చచ్చిపోతున్నాను రా ఈ కబుర్లు మోసే జబ్బు దీనికి ఎక్కడి నుంచి వచ్చిందిరా ఈ జబ్బు మా వారసత్వం కదండి దీనికి వచ్చిందండి అవసరం అనుకుంటే నన్నైనా వదిలేస్తుంది కానీ ఈ జబ్బును మాత్రం వదిలిపెట్టదండి ఈ జన్మకి ఇంతేనండి అక్క అక్క తారా తమ్ముడురా బాగున్నావా ఇంట్లో అందరూ కులాసాయేనా కులాసాయి ఏమండి మీ అల్లుడు గారు వచ్చారు బావా నేను పని పాట లేకుండా పోరంబోకుల తిరుగుతున్నానని తెగతిచ్చాడు కదా ఇప్పుడు హైదరాబాద్ లో అద్భుతమైన ఉద్యోగం వచ్చింది ఇదిగో ఇదిగో అపాయింట్మెంట్ ఆదు చూడు ఉద్యోగం రావడం గొప్ప కాదురా దాన్ని నిలబెట్టుకోవాలి పైకి రావాలి నీ ఆశీస్సులుంటే తప్పకుండా పైకి వస్తాను బావా కాకపోతే నువ్వు కొంచెం పెద్ద మనసు చేసుకుని జయన్ నాకిచ్చి పెళ్లి చేసావంటే జయన్ నీకు ఇచ్చి పెళ్లి చేయాలి అద్దంలో మొహం ఎప్పుడైనా చూసుకున్నావురా బావ అదేమిటండి సాక్షాత్ వీడు మా పిన్నమ్మ కొడుకు జైత వీడి పెళ్లి జరిపించాలని మొదటి నుంచి నీ ముద్దల తమ్ముడు శ్రీకృష్ణ లీలలు తెలిసిన వాడెవడు వాడికి పెళ్లనివ్వాలని అనుకోడు శ్రీకృష్ణ లీల అంటే అంటే నీ తమ్ముడు ఆడపిల్లల వేటలో సిద్ధహస్తుడు అని బావా నువ్వు వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని నా మీద నిందలు వీకు వాళ్ళు వీళ్ళు చెప్పే కర్మ ఏమొచ్చిందిరా నిన్ను ఆ అమ్మాయిని లాడ్జింగ్ లో పట్టుకుని హ్యాండ్ కర్చీఫ్ తో చేతులు కట్టి నడిపించుకు వెళ్ళాడే సబ్ ఇన్స్పెక్టర్ ఆయన చెప్పాడు ఏరా మీ బావగారు చెప్పింది నిజమేనా ఏదో చిన్న పొరపాటు జరిగిందా పొరపాటు కాదురా ఒళ్ళు పొగరు ఇలాంటి పాడు పనులు చేస్తూ నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని వచ్చి నిన్ను చీల్చి ముక్కలు చేయాలి ఇలాంటి వాడికి నా కూతుర్ని ఇవ్వడం చస్తే జరగదు వెళ్ళిపో వెళ్ళిపోతారా ప్రస్తుతం నువ్వు నన్ను అర్థం చేసుకో